హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే మేము కజ్జ పనస పండు తీసుకొచ్చాం చూడండి. ఇది అయితే ఇప్పుడు ఈ సరౌండింగ్ మొత్తం కుళ్ళిపోయింది అనమాట. నేను బొక్క చేసి ఉంటే ఇప్పుడైతే పండిపోయింది, కుళ్ళిపోయింది పక్కన కోసి పడేసి అయితే ఇప్పుడు పేర్లు చేస్తాను. అదే విధంగా పేరు చేసి తింటాము. ఇది మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కోస్తున్నాను, ఇదిగో రండి ఫ్రెండ్స్, దగ్గర చూడండి. ఇదిగో అన్నయ్యో, నరుకున్నాను. ఆయ్, కష్టం, చాలా కష్టం. ఇది చాలా మంచిగా పేర్లు చేయాలి, లేకపోతే కష్టము. ఈ విధంగా అయితే పేర్లు చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చాలా కష్టంగా ఉంది చూడండి. పేర్లు అయితే ఈ విధంగా చేశాను. దగ్గర రండి చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో తొందరలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. టేస్ట్ చేస్తాను చూడండి. ఇదిగో. చాలా బాగుంది ఫ్రెండ్స్, కజ్జ పనస పండు. ఫ్రెండ్స్, ఇదిగో పేడు చేశాను. ఇప్పుడైతే తొందరలు చూడండి ఈ విధంగా ఉన్నాయి. దగ్గర దగ్గర ఉన్నాయి చూడండి తొందరలు. ఈ విధంగా అయితే తొందరలు తీసుకొని ఈ విధంగా తినాలి. ఇంకా ఈ విధంగా చేసి గింజలు కూడా కాల్చుకుని తినవచ్చు, వండుకొని తినవచ్చు. మీ ప్రాంతాల్లో కూడా ఈ విధంగా పనస పండ్లు చేసి తింటున్నారు లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటా మరి.